Hello, welcome to Crazy Cooks. అప్పటికప్పుడు నిమిషాలలో తయారు చేయగలిగే స్వీట్స్ ఒక్క కస్టర్డ్ పౌడర్ ఇంట్లో ఉన్నట్లయితే ఎన్నో రకాల స్వీట్స్ మనం ఈజీగా ఇట్టే చేయగలుగుతాం. ఎటువంటి కష్టం లేకుండా చేయగలుగుతాం. అది ఎలా అంటే, ఒక లీటర్ పాలను తీసుకుని ఒక గిన్నెలో అవి బాగా తెరలేంత వరకు కాగనిచ్చి అందులో కొంచెం షుగర్ వేసి అవి కూడా మరిగిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు గిన్నెలో కస్టర్డ్ పౌడర్ను తీసుకొని అందులో పాలను కలిపి ఆ లిక్విడ్ను కూడా పాలలో వేసి చిక్కబడేంత వరకు మరిగించుకుంటే మనకు టేస్టీ కస్టర్డ్ మిల్క్ రెడీ అవుతుంది. ఈ కస్టర్డ్ మిల్క్ను చల్లారిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అవి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే నాలుగు రోజుల పాటు కూడా కస్టర్డ్ మిల్క్ ఎటువంటి ఇరగడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ స్వీట్లో కావాలంటే ఆ స్వీట్లో వాడుకోవచ్చు. అది ఎలా అంటే, ఎప్పుడైనా పాలు విరిగినప్పుడు దానిని ఒక గిన్నెలో వడకట్టుకొని, వడకట్టుకున్న తర్వాత వచ్చిన మిశ్రమాన్ని వేరొక బౌల్లో మళ్ళీ నీళ్ళతో కడిగేసుకొని ఆ మిగిలిన మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి ప్లేట్లో ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం షుగర్ వేసి గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న ఈ సిరప్లో మనం ముందుగా చేసుకున్న పాల ఉండలను ఒక పది నిమిషాల పాటు ఉంచి తీసుకున్నట్లయితే ఒక బౌల్లోకి జ్యూసీ జ్యూసీ రస్మలై రెడీ అవుతుంది. దానిలో కస్టర్డ్ మిల్క్ వేసి వాటి మీద కొన్ని బాదం పలుకులను చేర్చి మనం సర్వ్ చేసుకుంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే అవి చల్ల చల్లగా పిల్లలు హాయిగా టేస్టీగా తినగలిగే పాల రస్మలై రెడీ అవుతుంది. అలాగే ఒక్క కస్టర్డ్ మిల్క్తో మూడు రకాల స్వీట్లు ఎలా అంటే, రెండవ దీనికోసం మన ఇంట్లో పిల్లలు కొంతమంది కొన్ని ఫ్రూట్స్ అస్సలు తినరు. అలాంటి పిల్లల కోసం మనం ఒక బౌల్లో మనకు నచ్చిన మన ఇంట్లో ఏవైతే అవైలబుల్ ఉంటాయో ఆ ఫ్రూట్స్ మొత్తం కట్ చేసి తీసుకొని అందులో ఆ ఫ్రూట్స్ ముక్కల్లోకి ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఫ్రిడ్జ్లోని కస్టర్డ్ మిల్క్ తీసి సర్వ్ చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈజీగా టేస్టీగా ఫ్రూట్స్కి ఫ్రూట్స్, ఇటు వచ్చేసి పాలు రెండు తినగలుగుతారు. ఇలా ఫ్రూట్స్తో చేసిన కస్టర్డ్ మిల్క్ తినడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు. ఒకేసారి ఫ్రూట్స్ పాలు రెండు తినిపించగలిగి మనం ఎంతో తృప్తిగా ఉంటాము. అలాగే ఎప్పుడైనా బ్రెడ్ స్లైసెస్ ఇంట్లో ఉన్నట్టయితే వాటిని కొంచెం నెయ్యి వేసి రెండు వైపులా వేయించి దాని మీద ఒక స్పూన్ మిల్క్ మెయిడ్ కూడా వేసి మరలా ఒక బ్రెడ్ స్లైస్ని బాగా రోస్ట్గా వేయించి దానికి అంటించి దాని మీద కస్టర్డ్ మిల్క్ని పెట్టేసి కొన్ని బాదం పలుకులు, జీడిపప్పు ఏవి ఉంటే అవి వేసి సర్వ్ చేస్తే బ్రెడ్ పాలు తినిపించగలుగుతాం. ఇలా ఒక్క కస్టర్డ్ మిల్క్ ఇంట్లో ఉంటే ఎన్ని ఉపయోగాలు చూసారా? వెంటనే మీరు కూడా రెడీ చేసి మీ పిల్లలకు తినిపిస్తారని, మన వీడియోస్ కోసం ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మన వీడియోలు ఏదైనా సరే ముందుగా చూడవచ్చు. ఇలాంటి మరెన్నో హెల్తీ టేస్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని please to like, share and subscribe subscribe. Easy వేలో సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే ముందుగా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Please like, share and sub.